అందరికీ స్వాగతం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన విషయాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా బౌద్ధ ధర్మంలో ఒక ప్రముఖ వ్యక్తి మహాకస్సపుని జీవితం, ఆయనకు సంబంధించిన ఒక ధమ్మపద గాథ, వీటి చుట్టూ మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, మహాకస్సపుడంటే చాలా ముఖ్యమైన వ్యక్తి. బుద్ధుని తర్వాత కూడా ధర్మాన్ని నిలబెట్టడంలో ఆయన పాత్ర చాలా కీలకమంటారు.
అవును, ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన, దాని ఆధారంగా బుద్ధుడు చెప్పిన కొన్ని విషయాలు. అంటే వివేకం, దాన్ని పజ్ఞ అంటారు కదా?
అవును, పజ్ఞ. అలాగే అప్రమత్తత అంటే అప్పమాద, దానికి వ్యతిరేకం పమాద అంటే ఏమరుపాటు. వీటి గురించి కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
మన దగ్గరున్నవి కొన్ని ఆడియో ప్రవచనాలు, ఆ ధమ్మపద గాథ అంటే 28వ వచనం అనుకుంటా, దాని వ్యాఖ్యానాలు, వీటి ఆధారంగానే మన చర్చ.
అవును.
లక్ష్యమేంటంటే కేవలం కథ వినడం కాదు, ఆ బోధనల్లోని సారం అంటే వివేకం, అప్రమత్తత, వీటిని మన జీవితంలో ఎలా వాడుకోవచ్చు అని ఆలోచించడం.
మంచి ప్రయత్నం. సరే, మరి మహాకస్సపుని నేపథ్యంతో మొదలు పెడదామా?
అలాగే. బుద్ధుని ముఖ్య శిష్యుల్లో సారిపుత్త, మొగ్గలానల తర్వాత మూడోవారు ఈయనే అని వింటాం కదా.
అవునవును.
ఆయన మాత్రం చాలా కఠినమైన దుతాంగ నియమాలు పాటించేవారట. అసలే ఏంటివి ఈ దుతాంగ నియమాలు? ఎందుకంత కఠినంగా?
ధుతాంగ నియమాలు అంటే అవి భిక్షువులు తమకు తాముగా ఐచ్ఛికంగా స్వీకరించే కొన్ని కఠినమైన సాధనా పద్ధతులనమాట. మొత్తం 13 ఉంటాయి.
ఓ,
ఉదాహరణకి ఎప్పుడూ అడవుల్లోనే ఉండటం, పిండపాతం అంటే భిక్షతో వచ్చిందే తినడం, పాతబట్టలే వేసుకోవటం ఇలాంటివి. మహాకస్సపుడు వీటిని చాలా నిష్టగా పాటించేవారు.
ఎందుకని?
ఇవి ఇంద్రియ నిగ్రహానికి, ఉన్నదానితో సంతృప్తి పడటానికి అంటే అల్పసంతోషానికి, విరాగానికి బాగా ఉపయోగపడతాయని ఆయన నమ్మకం. అందుకే ఆయన ఎక్కువగా రాజగృహ దగ్గర, పిప్పలి గుహ లాంటి చోట్ల అడవుల్లోనే ఒంటరిగా ధ్యానం చేసుకుంటూ గడిపేవారు.
వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. మరి ఆయన నేపథ్యం చూస్తే ఇంకా విచిత్రం. ఆయనది చాలా పెద్ద ధనిక కుటుంబమట కదా. దాదాపు 87 బిలియన్ల బంగారు నాణెల సంపద అని కూడా చెప్పారు.
అవును, నిజమే. ఊహించడానికే కష్టం అంత సంపద.
అంత రాజభోగాలు వదిలేసి ఇలా అడవుల్లో కఠిన నియమాలతో ఎలా సాధ్యం?
అదంతా వాళ్ళ పూర్వజన్మ సంస్కారం, సత్యం తెలుసుకోవాలనే తీవ్రమైన కోరిక అని చెప్పాలి. ఆయనొక్కరే కాదు, ఆయన భార్య భద్దా కపిలాని కూడా అంతే. ఇద్దరూ చాలా సంపన్న కుటుంబాల్లో పుట్టినా చిన్నప్పట్నుంచే మిర్స్కేయ జీవితం మీద విరక్తి ఉండేది.
పెళ్ళైనా కూడానా?
అవును, పెళ్లైనా ఇద్దరూ మాట్లాడుకుని బ్రహ్మచర్యం పాటిస్తూ వచ్చారు. తర్వాత సన్యాసం తీసుకుందామని ముందే ఒక ఒప్పందానికొచ్చారట. ఇది మామూలు విషయం కాదు. వారి పూర్వజన్మల సాధన, సంకల్ప బలం అలాంటిది.
అంటే బుద్ధుణ్ణి కలవకముందే వాళ్ళకి ఆలోచన ఉందా?
ఆశ్చర్యంగా అదే నిజం. ఇద్దరు బుద్ధుణ్ణి కలవకముందే వేర్వేరుగా ఇల్లు వదిలి సత్యాన్వేషణకు బయల్దేరారు. ఆస్తి, బంధుత్వాలు ఏవీ వాళ్లని ఆపలేకపోయాయి.
అబ్బో!
తర్వాత ఇద్దరూ బుద్ధుని దగ్గరకు చేరి ధర్మం విని బాగా సాధన చేసి అర్హంత ఫలం పొందారు. భద్దా కపిలాని కూడా భిక్షుణీ సంఘంలో చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు.
ఒక రకంగా ఆ 87 బిలియన్ల సంపదే ఆయన దాటాల్సిన మొదటి మెట్టు. ఆ నేలమాడిగా అనుకోవచ్చేమో. చాలా బాగా చెప్పారు. అవును, భౌతిక సంపద, సుఖాల మీద మోజు అనేది మనల్ని కిందే ఉంచుతుంది, అంటే ఆ నేలమాళిగలోనే. దానినుంచి బయటపడటమే మొదటి అడుగు.
ఆయన విషయంలో అది చాలా పెద్ద అడుగు.
చాలా పెద్ద, దృఢమైన అడుగు. ఆ పునాది గట్టిగా వేసుకున్నారు కాబట్టే తరువాత అంత ఉన్నత స్థితికి వెళ్ళగలిగారు.
సరే, ఇప్పుడు ఆ కీలక సంఘటన దగ్గరకొద్దాం. ఒకసారి ఆయన తన దివ్యదృష్టితో, అంటే సైకిక్ పవర్స్ లాంటి వాటితో, జీవుల పుట్టుక, చావు, ఆ సంసార చక్రం గమనిస్తున్నారట. ఇదేంటి?
అది చాలా లోతైన ధ్యానస్థితిలో కలిగే ఒక రకమైన ఎరుక. జీవులు వాళ్ల కర్మల బట్టి ఎలా రకరకాల లోకాల్లో పుడుతున్నారు, చనిపోతున్నారు, కొందరు పైకి కొందరు కిందకి ఎలా వెళ్తున్నారో ఇదంతా ఆయన చూడగలిగారు. అది చాలా విస్తారమైన దృశ్యం, చాలా సంక్లిష్టమైనది కూడా. మనసుని తేలిగ్గా కలవరపెట్టేస్తుంది.
అప్పుడే బుద్ధుడు జోక్యం చేసుకున్నారనన్నారు. ఎందుకు? ఈయనంత గొప్ప శిష్యుడే కదా?
నిజమే, మహాకస్సపుడు గొప్ప అర్హంతుడే, సందేహం లేదు. కాని బుద్ధుడు జోక్యం చేసుకున్నది ఆయన్ని తక్కువ చెయ్యాలని కాదు. విషయమేంటంటే ఆ సంసార చక్రం యొక్క అంతులేని సంక్లిష్టత, దానిలోని కర్మ సంబంధాలు, వీటిని పూర్తిగా, పరిపూర్ణంగా, ఏమాత్రం చలించకుండా అర్థం చేసుకోవడం అనేది అది కేవలం సర్వజ్ఞులైన బుద్ధులకు మాత్రమే సాధ్యం.
ఓ, అలాగా.
ఎంత గొప్పవారైనా సరే ఆ పూర్తి చిత్రాన్ని చూసినప్పుడు, వాళ్ల స్థాయికి మించిన దాన్ని చూసినప్పుడు మనసు కొంచెం చలించే అవకాశముంది. అందుకే బుద్ధుడు ఆయన జేతవనంలో ఉన్నా కూడా తన శక్తితో కస్సపుని ముందొక తేజోరూపంలో కనిపించి, కస్సపా, ఇది నీ పరిధి దాటిన విషయం, ఇది బుద్ధుల క్షేత్రం, దీనిపై ఎక్కువ దృష్టి పెట్టకు అని చెప్పారట.
ఇది చాలా ముఖ్యమైన విషయం అనిపిస్తుంది. అంటే మన స్థాయికి మించిన విషయాల్లోకి వెళ్తే శక్తి వృధా అవడమే కాకుండా ప్రమాదం కూడా ఉండొచ్చేమో.
సరిగ్గా చెప్పారు. మన సాధనా మార్గంలో మన స్థాయికి తగ్గదానిపై దృష్టి పెట్టడం ముఖ్యం. ఆ తర్వాత బుద్ధుడు ఈ సంఘటననే ఉదాహరణగా తీసుకుని మిగతా భిక్షువులకు బోధించారు. అక్కడే ఈ పజ్ఞాప్రాసాదం అంటే వివేకపు మేడ లేదా మీరన్నట్లు ప్యాలెస్ ఆఫ్ విజ్డమ్ అనే అద్భుతమైన పోలికను వాడారు.
అవును, ప్రజ్ఞాప్రాసాదం. ఈ ఆలోచనకు సంబంధించి ధమ్మపదంలో ఆ 28వ గాథ ఉంది కదా, దాని కొంచెం చూద్దాం.
పమాదమప్పమాదేన యదా నుదతి పండితో పజ్ఞాపాసాదమారుహ్య అశోకోశోకినింపజం పబ్బఠోవ భూమఠ్ఠే ధీరో బాలే వేఖతి.
ఇదే కదా?
అవును, ఇదే. ఇందులో ప్రతి పదం చాలా లోతైనది. మొదటి లైన్ పమాదమప్పమాదేన యదా నుదతి పండితో అంటే పండితుడు, వివేకి అయినవాడు అప్పమాదంతో పమాదాన్ని తరిమేస్తాడు.
పమాదమంటే ఏమరుపాటు అన్నారు కదా?
అవును, పమాదమంటే ఏమరుపాటు, అజాగ్రత్త, సోమరితనం, పరధ్యానం ఇవన్నీ. ఇది మనల్ని లోభం, ద్వేషం, మోహం, కంగారు, చింత ఇలాంటి చెడు అకుశల మానసిక స్థితుల్లోకి తోస్తుంది.
మరి అప్పమాదం దానికి పూర్తిగా వ్యతిరేకం. అప్రమత్తత, జాగరూకత, నిరంతరమైన ఎరుక, అంటే మైండ్ఫుల్నెస్ అంటాం కదా, అది. సింహళంలో దీన్నే సిహియా అంటారు. ధ్యానంలో ఇది చాలా ముఖ్యం.
హా, సిహియా.
అవును. ఈ అప్పమాదం అనేది దానం, శీలం, ధ్యానం, మంచి ఆలోచనలు, ధర్మం మీద శ్రద్ధ, ఇలాంటి మంచి కుశల పనులతో, స్థితులతో ముడిపడి ఉంటుంది. ప్రతిక్షణం మనం ఏం చేస్తున్నాం, మనం మనసు ఎలా ఉంది అని గమనిస్తూ ఉండటమే అప్పమాదం.
ఓకే, అంటే మొదటి పాదం ఏమరుపాటును ఎరుకతో గెలవాలని చెప్తోంది. తర్వాత పజ్జాపాసాదమారుహ్య, వివేకపు మేడను ఎక్కి. ఇది బావుంది. ఈ వివేకపు మేడ ఏంటి? ఈ పోలికను కొంచెం విడమర్చి చెప్తారా?
తప్పకుండా. ఇది మన ఆధ్యాత్మిక ఎదుగుదలను ఒక పెద్ద భవనం ఎక్కడంతో పోల్చడమనమాట. మనం కింద నేలమాళిగలో ఉన్నామనుకోండి, మనకు కనిపించేది చాలా తక్కువ, చీకటిగా ఉంటుంది. అది అజ్ఞాన స్థితి.
అవును.
మనం మెట్లెక్కి పై అంతస్తులకు వెళ్లే కొద్దీ కిటికీల నుంచి బయట ప్రపంచం బాగా స్పష్టంగా, వెలుతురుగా కనిపిస్తుంది. మన దృష్టికోణం పెరుగుతుంది. అలాగే సాధన ద్వారా మన ప్రజ్ఞ అంటే వివేకం పెరిగే కొద్దీ మనం వాస్తవాన్ని, అంటే అన్నీ మారుతాయని, అనిత్యత, అన్నిటిలో ఒక రకమైన అసంతృప్తి, దుఃఖముందని, శాశ్వతమైన నేను అనేది లేదని, అనాత్మ, వీటిని మరింత స్పష్టంగా, లోతుగా చూడగలుగుతాం.
ఈ మేడపైకి వెళ్ళాలంటే ఏం చేయాలి? మామూలుగా మంచి పనులు చేస్తే సరిపోతుందా?
మంచి పనులు అంటే దానం, నైతికంగా బ్రతకడం, శీలం, ఇవి చాలా ముఖ్యం. వీటిని మూలాల్లో కన్వెన్షనల్ హోల్సమ్ ప్రాక్టీసెస్ అన్నారు. ఇవి మనల్ని ఆ మేడ కింది అంతస్తుల వరకు తీసుకెళ్తాయి, మంచి పునాది వేస్తాయి.
కానీ
కాని ఆ పై అంతస్తులకు, ఆ శిఖరాలకు చేరాలంటే అవి మాత్రమే సరిపోవు. లోతైన విపశ్యనా ధ్యానం కావాలి. అంటే మన శరీరం, మన భావనలు, మన మనసు, మన చుట్టూ ఉన్న ధర్మాల నిజ స్వభావం, అంటే అవే అనిత్య, దుఃఖ, అనాత్మ, వీటిని పుస్తకాల్లో చదవడం కాదు, మన అనుభవంలోకి తెచ్చుకోవడం. దీన్నే అల్టిమేట్ హోల్సమ్ ప్రాక్టీస్ అన్నారు. దీని ద్వారానే ఆ ఉన్నత స్థాయి వివేకం అంటే పజ్ఞ వస్తుంది.
అలా ఆ ప్రజ్ఞాప్రాసాదంపైకి, ఆ శిఖరానికి చేరినప్పుడు ఎలా అనిపిస్తుంది? గాథలో అశోకో సోకినిం పజం అన్నారు కదా.
అవును, ఆ పైకి చేరిన వ్యక్తి అశోకుడవుతాడు. శోకం లేనివాడు, అంటే దుఃఖం లేనివాడు. ఆ స్థితిలో పూర్తి శాంతి, స్పష్టత ఉంటాయి. అక్కడి నుంచి కింద నేలమీద అంటే భూమఠ్ఠే ఉన్న వాళ్ళని, అంటే సోకినింపజం, ఇంకా అజ్ఞానంలో ఏమరుపాటులో ఉండి చిన్న చిన్న సుఖాల కోసం పాకులాడుతూ దుఃఖపడుతున్న జనసమూహాలను పజం స్పష్టంగా చూడగలుగుతాడు.
వాళ్ళని చూస్తాడు.
వాళ్ల బాధను కరుణతో అర్థం చేసుకుంటాడు, కాని తాను మాత్రం ఆ బాధలకు అతీతంగా ఉంటాడు. గాథ చివరిపాదం అదే చెప్తుంది. పబ్బటఠ్ఠోవ భూమఠ్ఠే ధీరో బాలే అవేక్యతి. కొండమీద నిలబడ్డ ధీరుడు అంటే వివేకి, కింద నేలమీద ఉన్న అజ్ఞానులను, బాలే అంటే చిన్నపిల్లల్లాంటి అజ్ఞానంలో ఉన్నవారు, ఎలా చూస్తాడో అలా చూస్తాడు.
ఇక్కడ శోకం, అశోకం, దుఃఖం, దుఃఖం లేకపోవడం, ఈ తేడా చాలా స్పష్టంగా చెప్పారు. మనం మామూలుగా అనుభవించే బాధలే కాకుండా ఇంకా వేరే రకాల దుఃఖాలు కూడా ఉన్నాయంటారు కదా?
అవును, బౌద్ధంలో దుఃఖాన్ని మూడు రకాలుగా చెప్తారు. ఒకటి దుఃఖ దుఃఖ, అంటే మామూలు శారీరక మానసిక బాధలు, కష్టాలు. రెండు విపరిణామ దుఃఖ, అంటే మార్పు వల్ల వచ్చేది, ఇష్టమైనవి పోయినా సుఖం పోయినా కలిగే బాధ. మూడు సంఖార దుఃఖ. ఇది కొంచెం సూక్ష్మమైనది. అసలు మన ఈ అస్తిత్వమే, ఈ శరీరం, మనసుల కలయికే అశాశ్వతం, అసంపూర్ణం కాబట్టి దానిలోనే సహజంగా ఒక అసంతృప్తి, ఒక దుఃఖముంటుందని చెప్పడం. ఆ ప్రజ్ఞాప్రాసాదం ఎక్కితే ఈ మూడు రకాల దుఃఖాల నుంచి బయటపడి అశోకస్థితి వస్తుంది.
ఇదంతా విన్నాక అసలు ఆచరణలో ఈ అప్పమాదం అంటే అప్రమత్తత, దాని ద్వారా ప్రజ్ఞ అంటే వివేకం ఎలా పెంచుకోవాలనే ప్రశ్నొస్తోంది. దీని గురించి ఏమైనా చెప్పారా మూలాల్లో?
చెప్పారు. దీనికి నిరంతరం సాధన, అభ్యాసం కావాలి. ముఖ్యంగా పదే పదే మననం చేసుకోవటం, దాన్ని మనసికార అంటారు. ధ్యానం చేయటం, భావన అంటారు, ముఖ్యం.
వేటి గురించి మననం చేయాలి?
మన శరీరం ఎప్పుడూ మారుతూ ఉంటుందని, మన ఆలోచనలు, భావాలు కూడా వస్తూ పోతూ ఉంటాయని, మనం చేసే పనులకు, కర్మకు ఫలితాలుంటాయని, అన్ని విషయాలు అనిత్యం, అనిక్క, దుఃఖభరితం దుఃఖ, వాటిలో శాశ్వతమైన నేను, అనాత్మ, అనత్త అనేది లేదని, వీటి గురించి లోతుగా ఆలోచించాలి, ధ్యానం చేయాలి. అలాగే ఉదయవ్యయ జ్ఞానం, అంటే అన్నీ పుడుతూ నశిస్తూ ఉంటాయనే ఎరుకను పెంచుకోవాలి.
అంటే కేవలం తెలుసుకోవడం కాదు, అనుభవంలోకి రావాలి అంటారు. రోజువారీ జీవితంలో ఇది ఎలా సాధ్యం? ఉదాహరణకు అనిత్యతని ఎలా గమనించడం?
మంచి ప్రశ్న అడిగారు. అనిత్యత, అన్నీ మారుతాయనేది చూడటానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ శ్వాసనే గమనించండి. లోపలికి వస్తుంది, బయటకు పోతుంది. నిరంతరం మారుతోంది కదా.
అవును.
అలాగే మన ఆలోచనలు ఒకటొస్తుంది, పోతుంది. మన శరీరంలో కలిగే చిన్న చిన్న స్పర్శలు, బయట వినిపించే శబ్దాలు అన్నీ క్షణక్షణానికి మారిపోతూనే ఉంటాయి. ఈ మార్పును ఎరుకతో గమనిస్తూ ఉండటమే అప్పమాదం.
ఈ గమనిక.
ఈ అప్రమత్తత పెరిగే కొద్దీ దేనిమీద అతిగా ఆధారపడకుండా ఉండే ఒక విధమైన డిటాచ్మెంట్, అంటే పజ్ఞ, వివేకం, అదే మెల్లగా వస్తుంది.
ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. అంటే ధ్యానమంటే కళ్ళు మూసుకుని కూర్చోవడమే కాదు, మామూలు పనుల్లో కూడా ఈ ఎరుకతో ఉండొచ్చు.
ఖచ్చితంగా. దాంతోపాటు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి, వివేకం పెరగడానికి ఇంకో మంచి సాధన మెత్తాభావన, అంటే మైత్రీ ధ్యానం. మనమీద, ఇతరుల మీద, అన్ని జీవుల మీద ద్వేషం లేని ప్రేమను, కరుణను పెంచుకోవడం. ఇది మనసులోని నెగిటివిటీని తగ్గిస్తుంది.
సరే, మరి ధ్యానం చేసేటప్పుడు కొన్నిసార్లు చుట్టూ సౌండ్ ఎక్కువగా ఉంటుంది, మనసు నిలవదు. ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కదా, వాటిని ఎలా చూడాలి?
దాని గురించి కూడా మూలాల్లో చెప్పారు. ముందుగా మనకంటూ ఒక పేస్, ఒక వేగం కనుక్కోవాలి ధ్యానంలో. మరీ వేగంగా, మరీ నెమ్మదిగా కాకుండా మన ఎరుక సహజంగా సాగేలా చూసుకోవాలి. ఇక బయట శబ్దంలాంటివి వస్తే వాటిని శత్రువుల్లా కాకుండా మన సాధనకు వచ్చిన పరీక్షల్లా, అవకాశాల్లా చూడాలి.
అవకాశాలుగానా? ఎలా?
అంటే ఈ శబ్దం వస్తోంది, సరే, దీని కూడా గమనిద్దాం. ఇది నా మనసును ఎంతవరకు కదిలిస్తోంది, ఇది నా కర్మ వల్లే వినపడుతోంది, దీనికి వేరేవాళ్లు కారణం కాదు అని అనుకుని దాన్ని కూడా గమనించే వస్తువుగా తీసుకోగలిగితే మన ఓర్పు, మన అవగాహన పెరుగుతాయి. ఇది కూడా వివేకాన్ని పెంచేదే.
అంటే నెగటివ్ అనుకున్నదాన్ని కూడా పాజిటివ్గా మార్చుకోవచ్చు అనమాట. చాలా చాలా లోతైన విషయాలు చెప్పారు. ముగింపుగా చూస్తే మహాకస్సపుని గొప్ప వైరాగ్యం, సాధన, ఆయన జీవితం ద్వారా బుద్ధుడు చెప్పిన అప్రమత్తత, అప్పమాదనతో ప్రమత్తతను, పమాదాన్ని జయించడం, ఆ ప్రజ్ఞా ప్రాసాదం ఎక్కడం, వివేకంతో అశోక స్థితిని అంటే దుఃఖం లేని స్థితిని పొందడం, ఇవే కదా మనం ముఖ్యంగా చర్చించుకున్నది.
అవునండి. ఇంకో ముఖ్య విషయమేంటంటే ఆ ప్రజ్ఞాప్రాసాదం ఎక్కడం కేవలం మన స్వంత దుఃఖం పోవడానికే కాదు. ఆ ఎత్తుకు వెళ్ళాక కింద ఇంకా అజ్ఞానంలో, బాధల్లో ఉన్నవాళ్లని శోకినిం పజమ్మన్నారు కదా, వాళ్ళని నిర్మలమైన కరుణతో, స్పష్టమైన అవగాహనతో చూడగలిగే ఒక విశాలమైన దృష్టి వస్తుంది. వివేకం పెరిగే కొద్దీ కరుణ కూడా పెరుగుతుంది.
వివేకం, కరుణ రెండూ కలిసే వెళ్తాయన్నమాట.
నిశ్చయంగా. అందుకే వినేవారికి ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. ఈ రోజువారీ హడావిడి, మనల్ని పక్కకి లాగే పరధ్యానాలు, ప్రమాదం మధ్యలో కూడా ఆ ప్రజ్ఞాప్రాసాదం వైపు మన ప్రయాణం మొదలుపెట్టడానికి అప్పమాదం అంటే ఎరుక వైపు మనం ఈరోజు వెయ్యగల ఒక చిన్న మనకు సాధ్యమయ్యే అడుగు ఏంటి? ఒక్క నిమిషం మన శ్వాసను గమనించడమా, లేక పక్కనున్న వాళ్లతో కొంచెం ప్రేమగా మాట్లాడ్డమా? దాని గురించి ఆలోచిద్దాం.
తప్పకుండా. మంచి ఆలోచన. ఈనాటి ఈ చక్కటి విశ్లేషణకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.
నమస్కారం.